హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. మీ మనసులోని ప్రశ్నలకి నా సమాధానాలు, ఓకేనా? Say yes or no. Okay, anyway, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Get ready. మీ మనసులో కొన్ని ప్రశ్నలు ఉంటాయి. పర్సనా, జాబా, కెరియరా, health, abundance, children's, study, career, whatever ఏదైనా. ఓకే, అవుతుందా అవ్వదా? Say yes or no. Card shuffle చేస్తున్నసేపు ప్రజెంట్లో ఉండండి. ఓకే, పాజిటివ్గా ఆలోచించండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో వాళ్ళు అనుకున్నది అవుతుందా అవ్వదా? Say yes or no. వాళ్ళకి నా ద్వారా వాళ్ళ ప్రశ్నలకి, వాళ్ళ అనుమానాలకి వాళ్ళకి మీరు నా ద్వారా వాళ్ళకి సమాధానాలు చెప్పించండి. ఓకేనా? ఓకే, చూసుకోండి. ఫైల్ నెంబర్ ఫోర్ ఫైల్స్ పెట్టేశాను. Okay, spirit and guidance ancestor చెప్పండి. Okay, bottom deck please angels చెప్పండి. Pile number one, pile number two, pile number three, pile number four. లాస్ట్లో తీద్దాం. ఓకే, మీకు ఏది రెజినేట్ అవుతుందో రెజినేట్ అంటున్నా. ఓకే, ఏంటంటే ఇక్కడ బాటమ్ టిక్ కోరుకున్నదే అనుకున్నదే ఒక క్వశ్చనే, ఓకేనా? ఏదైనా డిఫరెంట్గా ఆలోచించండి, ఒకే విషయంలో ఆలోచించకండి, డిఫరెంట్గా ఆలోచించండి. మీకు ఏది ఫైల్ చూస్ చేసుకుంటారో చూస్ చేసుకోండి, ఓకేనా? ఇక ఈ నాలుగు ఫైల్స్కి నాలుగు రకాల క్వశ్చన్స్ అడగవచ్చు మీరు అనుకోండి, ఓకే? మీరు ఏదనుకుంటున్నారో, మీ మనసులో ఏమవుతుందో, ఇక్కడ చీటింగ్ వచ్చింది, ఇక్కడ స్ట్రెంత్ వచ్చింది, ఓకే? చూద్దాం మరి. ఇక ఇక్కడ bottom deck ask your angels, angels మీతోనే ఉన్నారంట. Get ready, pile number one. Okay, so మీరు కన్సీవ్ కోసం మార్నింగ్ కూడా చెప్పాను అనుకుంటా, కన్సీవ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. మీకు ఏలినాటి శని అనేది మీకు స్టార్ట్ అయింది, దానివల్ల మీకు హెల్త్ అనేది, హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. మీకు వీడియో చూస్తున్న వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. మీరు ఏం చూస్ చేసుకోవాలో అర్థం అవ్వట్లేదు, క్రాస్ రోడ్లో ఉన్నారు, the hanging man సిచ్యువేషన్లో ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు మీరు, ఓకేనా? కన్సీవ్ కోసం ఆలోచిస్తుంటే ఇక్కడ కన్సీవ్ అనేది మీకు ఇయర్స్ నుంచి మీకు అవ్వట్లేదు కాబట్టి దాని విషయంలోనే స్టక్ ఎనర్జీలు ఉన్నారు ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసేసి మీరు ఒక రిలే రిలేషన్ అనేది ఒకటి ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మీ వల్ల అవ్వట్లేదు. మీరు ఉన్న రిలేషను ఒక రిలేషన్లో వండుకుంటూ ఇంకో రిలేషన్లో కూడా ఉన్నారు కాబట్టి సో ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. మీరు ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారు. ఎందుకు రిలే రియలైజ్ అవుతున్నారంటే ఆ రిలేషన్లో మీరు మోసపోయారు, ఓకేనా? మీరు డీల్ చేస్తున్న రిలేషన్లో చాలా భారీ ఎత్తున మోసపోయారు. మీరు ఆ రిలేషన్లో ఉండాలని లేదు, ఆ రిలేషన్లో మీకు ఇంట్రెస్ట్ లేదు, ఓకేనా? ఆ రిలేషన్ని వదులుకోవాలనుకుంటున్నారు, కానీ క్రాస్ రోడ్లో ఉన్నారు, వదులుకోలేకపోతున్నారు, టైం కోసం వెయిట్ చేస్తున్నారు గ్యాస్ మీరు, ఓకేనా? చీటింగ్ గురయ్యారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు ఒక సినారియో వచ్చేసేసి, ఓకే? అయితే ఏమైపోతుందంటే ఆ రిలేషన్ని ఎంత వదిలించుకోవాలన్నా కార్మిక్ బాండ్, ఓకేనా? ఓకే, కార్మిక్ బాండ్ అంటే మీరు చూస్ చేసుకున్నది కానీ మీరు డీల్ చేస్తున్నది కానీ అది వదిలించుకోవాలనుకున్న వదిలించుకోలేని పరిస్థితి అయిపోయింది. దానివల్ల మీరు ఆ రిలేషన్ని వదిలించుకోలేకపోతున్నారు, ఆ రిలేషన్ని ఒకటి ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు ప్రజెంట్లో ఉన్న గతంలో ఒక రిలేషన్ ఉండగా ఇంకో రిలేషన్లో కానీ వెళ్ళుంటే, ఓకే, ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ అఫేర్ కిందకి వచ్చేసేస్తుంది. మీరు తప్పును తెలుసుకొని ఒక రిలేషన్ ఎండ్ చే చీటింగ్ గురైన రిలేషన్ ఎండ్ చేసుకొని ఒక రిలేషన్లో స్టిక్ అయ్యి ఉండేసేసి పాజిటివ్గా ఆలోచించాలనుకుంటున్నారు, కానీ మీ వల్ల అవ్వట్లేదు, ఓకే? మీ మీ వల్ల అవ్వట్లేదు. సో మీరు ఆలోచించుకునడానికి ధైర్యం సరిపోవట్లేదు. మీరు ఫిజికల్గా ఇక్కడ కూడా అవేక్నింగ్ అవుతున్నారు. అయితే ఈ పైల్ నెంబర్ వన్ ఎవరు చూస్ చేసుకున్నారు, మీ గైడెన్స్ కూడా నేను లాస్ట్లో చెప్తా. అయితే ఇక్కడ గైడెన్స్ కూడా నేను పైల్ నెంబర్ వన్కి ఇప్పుడే ఇచ్చేసేస్తాను, ఆగండి. అయితే ఏమైపోతుందంటే ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు, మీరు బయట పడతారు, కానీ మీకు ధైర్యం సరిపోవట్లేదు, ఓకేనా?
ధైర్యం సరిపోవట్లేదు, మీరు విషయాలు దాచేస్తున్నారు, భయపడుతూ పరిగెడుతున్నారు. మీరు ఒక దగ్గర ఆగి మీరు జీవితంలో స్టేబుల్గా ఆలోచించుకొని స్టిక్ అయి ఉంటే ఖచ్చితంగా ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారు. చూసుకోండి, ఓకేనా? చూసుకోండి. Pile number one. ఇక కమిట్మెంట్ క్లియర్. చూడండి ఎట్లా వచ్చేసేసిందో. కమిట్మెంట్ క్లియర్, మీకు అవుట్కమ్ ఇస్తాను, ఓకేనా? ఈ పైల్ నెంబర్ వన్కి అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. వాళ్ళు ఒకటి ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు, చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. చిల్డ్రన్స్ చిల్డ్రన్స్కి వాళ్ళు ఎండ్ చేసుకునడానికి ఒక కార్డు ఇవ్వండి. స్ట్రెంగ్త్, ఓకే, ధైర్యంగా ఉండమని. ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది, ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చేసింది. మీకు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి శని భగవానుడికి సంబంధించి చేసినవన్నీ మీరు చేసుకుంటుండండి, ఓకేనా? ఆ ప్రాసెస్ అంతా మీకు తెలిస్తే చెయ్యండి, లేదనుకుంటే ఎవరినైనా అప్రోచ్ అవ్వండి, ఓకేనా? స్ట్రెంగ్త్ అనేది మీకు చాలా అవసరం అని చెప్తున్నారు, ఓకే? మీకు స్ట్రెంగ్త్ చాలా అవసరము. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీరు పరిగెత్తడం ఆపేసేసి, ఎస్ మీరు పరిగెత్తడం ఆపేసేసి స్టేబుల్గా ఉండి ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారు, ఓకేనా? ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారు, మీ వల్ల అవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే, పిల్లల కోసం వెయిట్ చేస్తుంటే ఖచ్చితంగా ఎస్ ఇక్కడ కూడా ఎంప్రెస్ వచ్చింది, ఇక్కడ ఎంప్రెస్ వచ్చేసేసింది. చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తుంటే ఇక్కడ చూడండి, చూపిస్తాను నాకంటే one second. Empress, empress, okay. పిల్లల కోసం వెయిట్ చేస్తుంటే మీరు కానీ కరెక్ట్గా డాక్టర్ని కానీ అప్రోచ్ అవుతే త్రీ మంత్స్లో కన్సీవ్ అవుతారు, ఓకే. ఇది స్టోరీ పైల్ నెంబర్ వన్కి పక్కన పెట్టేసేద్దాం. కమిట్మెంట్ క్లియర్, కమిట్మెంట్ చేయండి. ఇక పైల్ నెంబర్ టూ మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో చూసుకోండి మా, షఫిల్ చేస్తాను. Pile number two, okay. బాధపడుతున్నారు, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఎంత బ్యాలెన్స్గా ఉంటున్నారు, okay. Not the right time, భయపడుతున్నారు చాలా. ఒక సిచ్యువేషన్లో నుంచి బయట రావడానికి కానీ, ఒక స్టెప్ తీసుకోవడానికి కానీ మీకు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మీ రిలేషన్లో మీకు క్లారిటీ దొరకట్లే, ఓకేనా? మీకు క్లారిటీ దొరకట్లే. ఎందుకు దొరకట్లేదు అని అంటే, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నా కూడా మీ లోపల కొన్ని అనుమానాలు మీ పర్సన్ పైన. ఆ పర్సన్ వచ్చేసి మీకు చిన్ననాటి స్నేహితుడు అయి ఉండొచ్చు, మీ టీనేజ్ క్రష్ అయి ఉండొచ్చు, ఓకేనా? టీనేజ్ క్రష్ అయి ఉండొచ్చు, ఒకప్పుడు మీకు బాగా నచ్చిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఓకే.
మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మీ కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, మీ దగ్గర రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా కూడా కొన్ని ఇయర్స్ నుంచి మీకు పరిచయం చాలా మీకు సోల్మేట్ అనుకునే పర్సన్ ఈ పర్సన్. ఓకేనా? ఆ పర్సన్ పై ఆ పర్సన్తో మీకు ఒక యాక్షన్ చేసుకోవాలన్నా, ఆ పర్సన్తో మీకు కమిట్మెంట్ చేసుకోవాలన్నా కూడా మీ పర్సన్కు కానీ మీకు కానీ చాలా డౌట్స్ ఉన్నాయి. ఓకే, కన్ఫ్యూజ్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నా, ఆ రిలేషన్లో ముందుకెళ్ళాలనుకున్నా చాలా పాజిటివ్గా ఎంత ఆలోచిస్తున్నారో అంత భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ద మూన్తో ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా, ఎంత ఆలోచించుకోవాలనుకున్నా కూడా మీరు కంప్లీట్గా హీల్ అయితే మీకు ఖచ్చితంగా మీకు ఏంటి అంటే ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఓకే, మీరు కంప్లీట్గా హీల్ అయితే సొల్యూషన్ దొరుకుతుంది. చెప్పానా? కన్ఫ్యూజ్ అంటే ఈ రిలేషనా ఆ రిలేషనా, అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా, ఏం చేయాలి ఎటు చేయాలా, ఏం అసలు అర్థం అవ్వట్లేదు. బట్ మీరు ఎంత పాజిటివ్గానే ఉన్నారు, కానీ ఎక్కడో ఒక చోట ఒక చిన్న చిన్న గీత లాంటిది మిమ్మల్ని తొలిచేసేస్తుంది స్టెప్ తీసుకోవడానికి. చూడండి, the lovers వచ్చేసేసింది. ఓకే, భయంతో మీరు ముందుకెళ్ళాలంటే ఒక్క అడుగు వేస్తే మీ రిలేషన్ చాలా బాగుంటుంది. ఓకేనా? రాధాకృష్ణ రాధే రాధే. కానీ మీ అనుమానాలతో, మీ భయంతో ఈ రిలేషన్లో మీరు వర్క్ చేయలేకపోతున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మీ సోల్మేట్ తను మీకు చాలా ఇష్టం, మీరు తనంటే మీకు చాలా ఇష్టం, బ్యాలెన్స్. ఓకే, మానసికంగా మీరు ఎక్కడ అంత పాజిటివ్గా ఉన్నా కూడా మీకు ఒక ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకు అంటే రైట్ టైం కాదు. ఒక సినారియో, ఇంకొక ఈ కార్డ్ నెంబర్ టూ. ఓకేనా? ఒక ఇంకొక సినారియో ఏంటి అంటే మీకు హౌస్ కట్టుకోవాలని చాలా చాలా అంటే చాలా కోరిక ఉంది. ఓకేనా? మనీ ఉన్నా, ఇన్వెస్ట్ చేయడానికి మనీ ఉన్నా, కట్టుకోవాలని ఉన్నా మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. ఓకే, ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. మాకెందుకు ఇలా, మేము ఇంటి విషయం మా ఇంటి మేము సొంత ఇంటి కళ అనేది మాకు డ్రీమ్, అది మేము ఎందుకు ఇది చేయలేకపోతున్నాము, ఆ బలం ఎందుకు రాలేదు అంటే not the right time, కాస్త వెయిట్ చేయండి అని చెప్తున్నారు. ఓకే, పైల్ నెంబర్ టూ. మరి మరి మీకు అవుట్కమ్ ఏమొస్తుందో చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, అవుట్కమ్ ఏంటో ఇవ్వండి. పైల్ నెంబర్ టూ, మీ అనుమానాలు, మీ మీరు చీటింగ్ గురవుతున్నామా లేదనుకుంటే రిలేషన్లో చీటింగ్ గురవుతున్నామా అనుకుంటుంటే మీరు స్టేబుల్గా ఉండి ఆలోచించండి, స్టాండర్డ్గా నిర్ణయాలు తీసుకోండి. ఓకేనా? మీరు మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి.
ఏదైనా క్లియర్గా క్లారిటీగా ఎదుటి వాళ్ళని నొప్పించకుండా, ఎదుటి వాళ్ళను స్టక్ ఎనర్జీలో ఉంచకుండా, ఎదుటి వాళ్ళని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచకుండా మీరు ఒక స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోండి. ఓకే, పాజిటివ్గా ఆలో ఇక్కడ కూడా చూడండి, ఈ పైల్కి వచ్చేసేసి ఎంప్రెస్ వచ్చింది, ఈ పైల్కి వచ్చేసేసేసి టెంపరెన్స్ వచ్చింది, ఈ పైల్కి వచ్చేసేసి టెంపరెన్స్ వచ్చింది. సో అంటే ఇక్కడ ఎంత కార్డ్స్ మనకి ఎంత యూనివర్స్ ఎంత సమాధానం చెప్తున్నారో చూడండి. ఇలా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ పరిగెత్తకండి, మీరు స్టేబుల్గా నిర్ణయానికి రాండి. మీరు ఆలోచించే రిలేషను చాలా పాజిటివ్ అయిన రిలేషన్లో మీరు ఉన్నారు, కానీ మీ అనుమానాలతో మీ భయంతో బ్యాక్ స్టెప్ వేస్తున్నారని చెప్తున్నారు. ఓకే, ఎస్, వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ అనుకుంటున్నారు, మీ విష్ మీ కోరిక నెరవేరుతుంది ఆ రిలేషన్లో మీరుంటే. ఓకేనా, స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోండి. ఒక అందమైన ఇంటి కళ కోసం మీరు ఆలోచిస్తుంటే not the right time. Okay, ఆలోచించండి. మాకే ఎందుకు ఇలా, మేము కట్టుకుంటామో కట్టుకోమో అట్లా ఇట్లా ఏదేదో ఆలోచిస్తారు, అది కాదు. Pile number three. Okay, ఇక పైల్ నెంబర్ త్రీకి వచ్చేసేస్తే yes, spirit and guidance ancestors చెప్పండి. Magician, nice. Okay, death. అయితే ఇక్కడ ద హెర్మెట్తో ఇక్కడ మనతో ఏం మాట్లాడుతున్నారంటే మనకి చాలా వేగవంతంగా, సారీ అదే ఇక్కడ హెర్మెట్ వచ్చింది, ఇక్కడ హెరోపెంట్ వచ్చి ఇక్కడ హెరోపెంట్ వచ్చింది, ఇక్కడ హెర్మెట్ వచ్చింది. కాబట్టి మీరు మీకు వాకుచాతుర్యం కానీ, మీరు ఆలోచించే విధానం కానీ, ఒక ప్లజెంట్లో ఉండటం కానీ, మీరు ఏదైనా విశ్లేషిస్తారు, చాలా డెప్త్కి వెళ్ళి ఆలోచిస్తారు. అయితే మీరు ఒక మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎస్, ఒక మ్యారేజ్ ప్రపోజల్, మీకు నచ్చిన ప్రపోజల్ రావచ్చు, లేదనుకుంటే ఎవరినైనా మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకేనా, కానీ మీరు మ్యారేజ్ అంటే నమ్మకం లేక, రిలేషన్ అంటే నమ్మకం లేక మీరు హోల్డ్ హోల్డ్ చేస్తున్నారు. ఓకే, యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఆలోచిస్తున్నారు, ప్లస్లో ఆలోచిస్తున్నారు, మైనస్లో ఆలోచిస్తున్నారు. మీకు ఏజ్ బార్ అయి ఉండొచ్చు. ఓకేనా, ఏజ్ బార్ అయినా కూడా మీకు పెళ్ళి కాకపోవటం, లేదనుకుంటే మీకు ఒక ఎమోషనల్ పైన హోప్ అనేది లేకపోవటం, మీ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ చూడటం, మీ లైఫ్లో ఎమోషనల్గా దెబ్బ, మనసు పైన దెబ్బ తగలటం. ఓకే, దాని పట్ల మీరు ఎమోషన్స్కి తావు లేకుండా ఉన్నారేమో. ఓకేనా, సో మీరు అలా ఆలోచించటం కాదు. ఓకే, మీరు అలా ఆలోచించకూడదు. ఎందుకు అని అంటే మీరు ఆలోచించే విధానంలో మార్చు మార్పులు చేర్పులు రాబోతున్నాయి. ఓకే, మీరు ఏది ఆలోచిస్తారో మీ లైఫ్లో అదే జరుగుతుంది.
ఇక మీరు మీ మనస్తత్వము ఎవరికైనా ఏదైనా సొల్యూషన్ దొరకకపోతే వాళ్ళు అడక్కముందే మీరు సొల్యూషన్స్ ఇస్తుంటారు. మీరు అడక్కముందే వాళ్ళకు ప్రాబ్లమ్స్కు దారి చూపిస్తుంటారు, గైడెన్స్గా ఉంటారు, ధైర్యం చెప్తుంటారు, ఇలా చెప్తుంటారు, అలా చెప్తుంటారు. కానీ మీ విషయానికి వచ్చేసేస్తే హోప్లెస్లాగా ఆలోచిస్తుంటారు, ఏదో బాధపడుతుంటారు, ఏదో ఆలోచిస్తుంటారు. అలా కాదు, వేగవంతంగా మీ లైఫ్లో పాజిటివ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు కోరుకున్న జీవితం, మీరు మీరు అనుకుంటున్న జీవితం మీ లైఫ్లోకి రాబోతుంది. Pile number three. Second marriage కోసం కూడా ఒక స్టెప్ తీసుకోవాలన్నా, ఒక రిలేషన్లోకి వెళ్ళాలన్నా కూడా భయపడుతున్నారేమో. ఓకే, మళ్ళీ మిమ్మల్ని స్ట్రాంగ్ ఉండమంటున్నారు. ఎంత అంటే వీడియో చూసిన వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఓకేనా, సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. పాజిటివ్గా ఆలోచించండి, స్ట్రాంగ్గా ఉండమంటున్నారు. ఓకే, చాలా స్ట్రాంగ్గా ఉండమంటున్నారు. Pile number four. Okay, the tower situation. అన్ఎక్స్పెక్టెడ్గా మనీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక మీకు within the next few weeks few వీక్స్లో మీకు ఒక ఆపర్చునిటీ రాబోతుంది. మీ లైఫ్లో కోరుకున్నది జరగబోతుంది. అబెండెన్స్ రాబోతున్నాయి. మీ సోల్, మీరు చాలా ఎమోషనల్గా, చాలా అంటే గివింగ్ ఎనర్జీ మీకు ఎక్కువగా, మీరు టవర్కి టవరే వచ్చేసేసింది. తీసుకుందామా? సరే తీసుకుందాం. ఏంటి బాబు ఎలా వచ్చేసాయి చూడండి. అయితే ఏంటి అన్నానంటే ఇక్కడ పెంటికల్స్కి అన్ అన్ఎక్స్పెక్టెడ్గా పెంటికల్ మీకు లైఫ్లో అబెండెన్స్ రాబోతుంది. మనీ, మీరు మనీ కోసం ఇన్వెస్ట్ చేస్తుంటే మనీ రాబోతుంది. ఓకేనా, మనీ రాబోతుంది. మీ పర్సన్ ఇన్ని రోజుల నుంచి మీకు కమ్యూనికేషన్ ఇవ్వకపోతే మీకు కమ్యూనికేషన్ ఇవ్వబోతున్నారు. మీరు కోరుకున్నట్టుగా మీ బంధం, మీరు ఏం కోరుకుంటున్నారో ఆ బంధం మీకు అలాగే రాబోతుంది. ఓకేనా, మీకు అలాంటి బంధం, మీరు చూస్ చేసుకున్న బంధమే మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు ఒక మదర్ అంటే మీరు మదర్ కాబోతున్నారు. ఓకే, మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన మనీ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా రాబోతుంది. ఇక్కడ టవర్ వచ్చింది, ఇక్కడ టవర్ వచ్చింది మా, ఇది షూర్గా మీరు క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు దేనికోసమో బాధపడుతుంటే, ఓకేనా, మనీ ప్రాబ్లం ఎక్కువ కనపడుతుంది. మనీ కావాలని బాధపడుతున్న మనీ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఏదైనా ఒక ఆఫర్ రావటం కానీ, ఒక ప్రాజెక్ట్ రావటం కానీ, ఒక ఆఫర్ రావటం, సో మనీ విషయంలో ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసింది మీ లైఫ్లోకి రావటం ఇక్కడ కనపడుతుంది. ఓకేనా. ఇంకొకటి ఏంటంటే మీకన్నా చిన్న పర్సన్ మీకు ప్రపోజ్ చేయటం, లేదనుకుంటే ఆ ప్ర ఆ ప్రపోజ్ చేయటం కూడా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటుంటాం, లైఫ్ లాగా మీకు కమిట్మెంట్ ఇవ్వటం అయితే ఇక్కడ ఇదే కనపడుతుంది. ఇక్కడ pile number two, pile number three, pile number four. ఓకేనా.
ఈ విధంగా అయితే మీకైతే ఉంటున్నాయి. పైల్ నెంబర్ వన్కి అయితే కమిట్మెంట్ క్లియర్, ఓకేనా, డౌట్ పడకండి. టూకి వచ్చేసి not the right time, three వచ్చేసి ఎస్, ఫోర్ వచ్చేసేసి with in the next few వీక్స్లో మీ లైఫ్లో చాలా మెరాకిల్ జరుగుతుందంట, ఓకేనా. ఇక బాటమ్ డెక్ వచ్చేసేసి ask your angels, angels protection మీకుంది, సక్సెస్, ఓకే, సక్సెస్ రాబోతుంది. ఓకే, ఇక అవుట్కమ్ చూద్దాం మనం. రీడింగ్స్ ఉన్నాయి, చేయాలి. ఈ పైల్ నెంబర్ ఫోర్లో మీకు ఏది రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండమ్మా, ఓకేనా. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి. ఓకే, అవుట్కమ్ ఇవ్వండి universe. Outcome, thank you universe. Gratitude, gratitude, gratitude. Four cards తీశాను మీకు. ఓకే, బిగ్ హ్యాపీ చేంజ్ మా టెన్ డేస్లో, టెన్ వీక్స్లో బిగ్ హ్యాపీ చేంజ్. ఓకే, ఎంత స్ట్రాంగ్గా ఉంటే, ఎంత మీ దిల్ పవర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే, మీరు ఆలోచించే విధానం ఎంత స్ట్రాంగ్గా ఉంటే, మీరు మీరు వెళ్ళే పాత్ అనేది మీకు ఒక సంతోషకరంగా మీకు రాబోతుందని యూనివర్స్ చెప్తున్నారు, ఓకేనా. గతాన్ని పట్టుకొని వేలాడకుండా ప్రజెంట్లో పాజిటివ్నే వెతుక్కుంటూ ఉండండి, ఓకేనా. మీ కళ్ళ ముందు దే ఏదే ఏదున్నా సరే మీ కళ్ళ ముందు మీరు ఒక లీడ్ చేస్తున్న రిలేషనా, ఫ్యామిలీయా, లేదనుకుంటే ఒక సిచ్యువేషనా, బడన్గా ఉందా, ఏదైనా సరే ఆ బడన్ని కాస్త దించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా బరువులో ఇంకా బరువు మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే గతంలో అలా ఉండేది, ఇప్పుడు ఇలా లేదు, గతంలో అలా ఉంది, ఇప్పుడు ఇలా లేదంటే గతంలో ఉన్నట్టుగా మీరు లేరు, గతంలో ఉన్నట్టు టైం లేదు, గతంలో ఉన్నట్టు మనుషులు ఉండరు, ఓకేనా. వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ టయాలను బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి ఎదుటి వాళ్ళు అలా ఉంటారు. ఇక మీరు ఎలా ఉండాలనేది ఇక మీరే నిర్ణయించుకోండి. ఎంత స్ట్రాంగ్గా ఉంటారో, ఎంత ఎంత నమ్మకంతో ఉంటారో, ఎంత పాజిటివ్ మైండ్తో ఉంటారో, అలా ప్రతీది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే, ఓకే, గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చుకోకుండా ఏదైనా సరే చిన్నగా ఆలోచించండి. పెద్దగా ఊహించేసుకుంటే ఎప్పుడో భయం, ఎక్కువ భయమే ఉంటుంది తప్ప అక్కడ ఏది ఉండదు. చిన్నగా చూడండి, పెద్ద సమస్యనైనా చిన్నగా చూడండి, దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అనుమానంతో రిలేషన్లు ముడిపడవు, అనుమానంతో ప్రశాంతంగా ఉండలేరు. అనుమానాన్ని వదిలేయండి, పాజిటివ్గా ఆలోచించండి, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలియకపోతే ఎవరినైనా సంప్రదించండి మీ సిచ్యువేషన్, ఓకేనా.
మీ సిచ్యువేషన్ కరెక్ట్ లేకపోతే ఎవరినైనా సంప్రదించండి. చెప్పండి angels. No. Ask your angels. No. ఏంటండి నో రెండుసార్లు వచ్చింది చూసుకోండి. No need worry, reconsider, your ready. ఓకేనా? ఇక నో అనే దానికి ఒకసారి క్లారిఫికేషన్ తెద్దాం. ఫర్గ్యూనెస్, మీరు తప్పుగా అనుకుంటున్నారేమో, తప్పు కాదు, వాళ్ళు అలా కాదు, క్షమించండి అని చెప్తున్నారు ఏంజల్స్. టేక్ యాక్షన్, ఇప్పుడు నేను తీసుకోను, యాక్షన్ తీసుకోను అనుకుంటే మాత్రం టేక్ యాక్షన్ అని చెప్తున్నారు ఏంజల్స్. ఓకేనా? చూసుకోండి. ఇక క్షమించడం అనేది నేర్చుకోండి. క్షమించడంలో ఉండే సంతోషం ఎందులో ఉండదు. తప్పదు, రకరకాల మనుషులు వస్తారు, రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల ప్రాబ్లమ్స్. రాకూడని వాళ్ళు వస్తే మన లైఫ్ ఎలా ఉంటుంది, రావాలనుకున్న వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది. రాకూడని వాళ్ళు ఉంటారు, రావాలనుకున్న వాళ్ళు ఉండరు. అదే జీవితం. బాగుంది కదా కొటేషన్? ఓకే, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye.